నటరత్న నందమూరి తారక రామారావు గారు మరియు నటశేఖర కృష్ణ గారు, ఈ ఇద్దరు మహానటుల గురించి తెలియని తెలుగువారంటూ ఉండరు. భారతదేశంలో ఇద్దరు అగ్ర నటులు, ఇద్దరు డేరింగ్ అండ్ డాషింగ్ హీరోలు. రామారావు గారు 1949లో మనదేశం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇస్తే, కృష్ణ గారు 1965లో తేనె మనుషులు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన 2 సంవత్సరాల్లో 1951లో పాతాళ భైరవితో బ్లాక్ బస్టర్ కొడితే, గూఢచారి 116తో 1966లోనే సూపర్ డూపర్ హిట్ కొట్టారు కృష్ణ గారు. ఈ విధంగా ఇద్దరు మొండి పట్టుదల గల హీరోలు, సాహసవంతులు, డేరింగ్ అండ్ డాషింగ్ హీరోలు. ఇంకొక విషయం, ఇద్దరు దర్శకులు కూడా. దానవీర శూరకర్ణ, శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు NTR గారు దర్శకులైతే, సింహాసనం లాంటి ఇండస్ట్రీ హిట్ మరియు కొడుకు దిద్దిన కాపురం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు దర్శకులు కృష్ణ గారు. ఇద్దరు హీరోలు నిర్మాతల హీరోలు. ఎవరేమన్నా కాదన్నా they are brothers.